మన మనసుతో మనమే మాట్లాడాలి, పక్కోళ్ళు కాదు, అపవాది కాదు. చాలాసార్లు అపవాది మాట్లాడిన మాటలన్నీ మన మనసులో వేసుకొని రోజంతా కూడా చాలా డిస్టర్బ్డ్గా బ్రతుకుతూ ఉంటాం కొన్నిసార్లు. కానీ దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు దేవుని మాటలను బట్టి, దేవుని సన్నిధిని బట్టి మనల్ని మనము బలపరచుకోవాలి. ఇంకొకసారి పాడదాం.
భయమా దిగులా మనసా నీకేలా, భయమా దిగులా మనసా నీకేలా, నీ కృపను గూర్చి నే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా, నీ కృపను గూర్చి నే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా, నిత్యమునే పాడెదా, నా ప్రభుని కొనియాడెదా, నిత్యమునే పాడెదా, నా ప్రభుని కొనియాడెదా.